నమస్తే, UDDARAJU WORLD ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ కృష్ణ చైతన్య గారు. ఆయన్ని ఆయుర్వేదం గురించి అడిగి పలు విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఆయుర్వేదం అంటే ఏంటండి?
ఆయుర్వేదం అంటే ఏతీతి ఆయు, ఏదైతే ఆయుష్ గురించి చెప్తుందో అదే ఆయుర్వేదం అన్నమాట. అంటే మన యొక్క లైఫ్ స్టైల్లో ఏ విధంగా మనం ఉంటే ఎక్కువ రోజులు మనం హ్యాపీగా జీవితాన్ని మనం గడుపుతాము అనేటువంటి విషయాల గురించి మనం చెప్పేటువంటి వేదమే ఆయుర్వేదం.
మన హాస్పిటల్కి ఈ ఆయుర్వేదం ట్రీట్మెంట్లో ఏ రకమైన ప్రాబ్లమ్స్తో వస్తుంటారండి?
సర్వసాధారణంగా మన హాస్పిటల్కి వచ్చేసరికి అన్ని రకాల ప్రాబ్లమ్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. బట్ ఏంటంటే ఆయుర్వేదం అనేసరికి అన్ని చోట్ల మెడిసిన్స్ తీసేసుకొని లాస్ట్కి ఆయుర్వేదాన్ని ఈ రోజుల్లో ఎక్కువ మంది చూజ్ చేసుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే ఎటువంటి క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మన యొక్క ఆయుర్వేదం మెడిసిన్స్ ద్వారా తగ్గించవచ్చు. ముఖ్యంగా వచ్చేసరికి బ్యాక్ పెయిన్ పేషెంట్లు కానీ, అంటే L4 L5 సమస్యలు, డిస్క్ ప్రొలాప్స్, డిస్క్ కంప్రెషర్ సమస్యలు ఉండేవాళ్ళు కానీ, కీళ్ళవాతం వాళ్ళు, సోరియాసిస్ ఇలాంటి క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఆపరేషన్కి వెళ్లకుండా ఇటు వచ్చేవాళ్ళు ఎక్కువ మంది మనకి ఇప్పుడు వస్తూ ఉంటారు.
ప్రజలు ఈ మధ్యన ఎక్కువ బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారు. ఈ సమస్యకు మన దగ్గర పరిష్కారం దొరుకుతుందా డాక్టర్ గారు?
ఖచ్చితంగా దొరుకుతుందండి. సర్వసాధారణంగా ఈ రోజుల్లో బ్యాక్ పెయిన్ అనేది పూర్వం రోజుల్లో బాగా వయసు పైబడిపోయిన వాళ్ళలో కనిపిస్తూ ఉండేది. బట్ వాళ్ళ రోజుల్లో సరికి బ్యాక్ పెయిన్ అనేది ప్రొఫెషనల్ డిజార్డర్ అయిపోయింది, లైఫ్ స్టైల్ డిజార్డర్ అయిపోయింది. అంటే మనం చేసేటువంటి పనులు కానీ, లేకపోతే మనం ప్రొఫెషన్గా అలాగే కూర్చొని అవర్స్ టుగెదర్ కూర్చొని చేయడమే. ఇప్పుడు సాఫ్ట్వేర్ తీసుకున్నారనుకోండి, అవర్స్ టుగెదర్ ప్రతి ఒక్క ఆఫీస్లో కూడా అవర్స్ టుగెదర్ కూర్చొని వర్క్ చేయడం అంటే మన యొక్క బాడీ యొక్క వెయిట్ అంతా కూడా బ్యాక్ ఏదైతే ఉందో L4 L5 మీదే మన బాడీ యొక్క వెయిట్ అంతా కూడా ఆపటం. దానివల్ల అంటే అక్కడ నెక్స్ట్ గతుకుల రోడ్లో ప్రయాణం చేయటం వల్ల కానీ, వీటి ఏవైనా కానీ కారణాల వల్ల ఈ బ్యాక్ పెయిన్ సమస్య అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది ఈ రోజుల్లో. Next food intaking type of food కూడా మారిపోయింది లైఫ్ స్టైల్. సో దానివల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది బాగా ఎక్కువ కనిపిస్తుంది.
ఈ L3 L4 L5 సమస్యలు అంటే ఏంటి సార్?
L3 L4 L5 అంటే మన యొక్క బాడీలో మొత్తం 33 పూసలు అనేవి ఉంటాయన్నమాట, వెన్ను పూసలు. వీటిలో లుంబార్ రీజియన్ అంటే నడుం భాగంలో ఉన్నటువంటి పూసల్లో L1 నుంచి L5, sacrum region అంటే కటి భాగంలో ఉన్నటువంటి పూసలు. వీటిలో ఎక్కువగా మన యొక్క బాడీ వెయిట్ దాని మీద పట్టడం వల్ల, అంటే గతుకుల్లో ఎక్కువ బైక్ రైడింగ్ చేయడం వల్ల కానీ, లాంగ్ జర్నీస్ చేసినప్పుడు కానీ, సో వీటన్నిటి వల్ల ఏంటంటే మన సిట్టింగ్ పొజిషన్స్లో ఉన్నటువంటి వేరియేషన్స్ వల్ల కానీ ఏదైనా కానీ ఈ రోజుల్లో L4 సమస్య వస్తుంది. దీనికి వస్తే పంచకర్మ విధానం అనేది అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఈ పంచకర్మ విధానం అనేది కనుక తీసుకున్నట్టయితే ఆపరేషన్తో అవసరం లేకుండా L3 L4 సమస్యలకి, అంటే డిస్క్ ప్రొలాప్స్, డిస్క్ కంప్రెషర్, సయాటికా వంటి సమస్యలకి ఇది మంచి ట్రీట్మెంట్ అని చెప్పుకోవచ్చు.
డాక్టర్, పంచకర్మ అంటే ఏంటి? పంచకర్మలో మీరు ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తారు?
పంచకర్మ విధానం అనేది ఆయుర్వేదంలో ఒక భాగము, వే ఆఫ్ ట్రీట్మెంట్లో. సాధారణంగా శమన చికిత్స, శోధన చికిత్స అని రెండు రకాల టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. శమన చికిత్స అంటే ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి డిసీజ్ని సప్రెస్ చేయడాన్ని శమన చికిత్స అంటారు. శోధన చికిత్స అంటే ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్, వాటిని బయటికి ఎక్స్పెల్ అంటే బయట బాడీలోంచి బయటికి పంపించడాన్ని శోధన చికిత్స అంటారు. వీటినే పంచకర్మలు అని అంటారు. ఈ పంచకర్మ అంటే 5 రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ అన్నమాట. సో ఈ పంచకర్మ విధానంలో ముఖ్యంగా వచ్చేసరికి ఫస్ట్ వన్ ఇది వమన కర్మ, విరోచన కర్మ, వస్తి, రక్తమోక్షణ, నస్యకర్మ. ఈ 5 రకాలైన ట్రీట్మెంట్స్ని పంచకర్మ అని చెప్తారు.
డాక్టర్, సోరియాసిస్ ప్రాబ్లం అంటే ఏంటి? దానికి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
సోరియాసిస్ అనేది ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఒక భయంకరమైన చర్మ వ్యాధి కింద చెప్పుకోవచ్చు. ఇది త్వరితగతిన తగ్గదనమాట. అసలు సోరియాసిస్ అనేది సైకోసోమాటిక్ డిసీజ్ కింద చెప్పుకోవచ్చు. అంటే ఎవరికైతే మానసిక ఒత్తిళ్లు ఉంటాయో వాళ్ళలో ఈ సోరియాసిస్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఆటో ఇమ్యూనిటీ డిసీజ్, ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుందో వాళ్ళలో కూడా సోరియాసిస్ అనేది కనిపిస్తుంది. Next food base and climate base, ఈ ఫుడ్ అండ్ క్లైమేట్ని బట్టి కూడా ఈ సోరియాసిస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సోరియాసిస్ని పొట్టురాలే చర్మ వ్యాధి కింద మనం చెప్పుకోవచ్చు. ఈ చర్మ వ్యాధి వచ్చినప్పుడు విపరీతమైన దురదలు, మంటలు, ఆ స్కేలింగ్ అంటే పైన పొట్టులాగా చేప పులుసులాగా రాలిపోతూ ఉంటుంది. దీన్నే సోరియాసిస్ అంటారు. దీనిలో వచ్చేసరికి పంచకర్మలో తక్రధార అనేటువంటి ట్రీట్మెంట్ the బెస్ట్గా వర్క్ చేస్తుంది. నెక్స్ట్ ఎవరికైతే ఈ ఆలోచనలు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నాయో వాటిని తగ్గించడానికి శిరోధార ట్రీట్మెంట్ ద్వారా ఇది సోరియాసిస్ తగ్గించవచ్చు. దాంతోపాటుగా ఇంటర్నల్ మెడికేషన్తో పాటుగా నెక్స్ట్ ఇతర పంచకర్మ విధానాల ద్వారా సోరియాసిస్ అనేది మనం పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
డాక్టర్, ఇందాక మీరు చెప్పిన L3, L4, L5 ప్రాబ్లంకి ఆపరేషన్ బెస్ట్ అంటారా, మన ఆయుర్వేదం బెస్ట్ అంటారా?
Actually L3, L4 and disc సమస్యలకు కానీ సయాటిక్ ప్రాబ్లమ్స్ కానీ ఆపరేషన్ అవసరం. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్లీ ఏంటంటే ఆపరేషన్ అనేది ఏ కండిషన్స్లో చేసుకోవాలి? సర్వసాధారణంగా బ్యాక్ పెయిన్ అనగానే ఈ రోజుల్లో సర్జరీస్కి వెళ్తూ ఉంటారు. సో బ్యాక్ పెయిన్ అనేది వచ్చినప్పుడు సర్వసాధారణ అంటే L3, L4 సమస్యలు వచ్చినప్పుడు సో వాళ్ళు ఎప్పుడైతే కనుక పూర్తిగా లోయర్ లిమ్స్ అంటే కాళ్ళు అనేవి చచ్చుబడిపోతున్నా కానీ, స్పర్శ జ్ఞానం కోల్పోతున్నా కానీ, న్యాచురల్ అడ్జస్ట్ అంటే మోషన్, యూరిన్ అనేటువంటి మన తెలవకుండా పాస్ ఆన్ అవుతున్నా కానీ, ఇటువంటి సమస్యల్లో కాలు కదిలించలేనటువంటి కండిషన్స్లో అంటే ఎమర్జెన్సీలో మాత్రమే ఆపరేషన్కి వెళ్ళాలి. లేదంటే కనుక ఆల్టర్నేటివ్ సైడ్ ఆఫ్ సిస్టంలో ఈ పంచకర్మ అనేది అత్యద్భుతంగా పనిచేస్తుంది. సో అంటే ఈ ఆపరేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అయినా కానీ, లేకపోతే ఆపరేషన్ వల్ల భయం ఉన్నా కానీ, లేకపోతే ఎక్స్పాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆపరేషన్, వీటన్నిటికీ తట్టుకొని తక్కువ కాస్ట్లో బెస్ట్ ట్రీట్మెంట్ వచ్చేసరికి పంచకర్మ అని చెప్పుకోవచ్చు. వీటిలో ముఖ్యంగా కేరళ పంచకర్మ అనేది బాగా ఉపయోగపడుతుంది మన కేరళ హాస్పిటల్లో. సో వీటిలో వచ్చేసరికి కటివస్తి, పత్రపోట్లి స్వేదం, ఎలకిరి అంటారు. సో వీటితో పాటు వస్తి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేది మన హాస్పిటల్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఆపరేషన్ అవసరం లేకుండా L3 L4 disc problem అనేది మనం క్లియర్ చేయడానికి మన హాస్పిటల్లో అవైలబిలిటీ ఉంది.
డాక్టర్, ఆయుర్వేదంలో వెయిట్ లాస్ అవడానికి ఏదైనా Treatment ఉందంటారా?
ఆయుర్వేదంలో స్థౌల్య హర చికిత్సలు అని అంటారు. స్థౌల్యము అంటే ఒబాసిటీ. ఈ ఒబాసిటీకి ఆయుర్వేదంలో the best treatments అనేవి చెప్పబడి ఉన్నాయి. సో వాటిలో స్థౌల్యహరము అంటే ఈ యొక్క మీన్స్ వే ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉండాలి అని పూర్వకాలం నుంచి మన యొక్క వేదాస్ టైం నుంచి ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళకంటే స్థౌల్యం అంటే ఎక్కువగా ఉన్న వెయిట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఇవ్వాలి అనేది ఆయుర్వేదంలో చెప్పబడింది. ముఖ్యంగా లంఘనము చికిత్స అని అంటారు. లంఘన చికిత్స అంటే ఫాస్టింగ్ అనమాట.
డాక్టర్, ఆయుర్వేదంలో ఈ మెడిసిన్ వాడుతున్నప్పుడు వేడి చేస్తుందని అంటారు కదా, ఇది ఎంతవరకు వాస్తవం అండి?
యాక్చువల్లీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది వేడి అనేది ఒక అపోహ మాత్రమే. ఎందువల్ల అంటే పూర్వకాలం నుంచి కూడా ఆయుర్వేదం అనేది ఉంది. ఇవాళ రోజుల్లో కొత్తగా వచ్చినటువంటి వేదం కాదు ఇది, మన వేదకాలం నుంచి ఉన్నటువంటి చెప్పబడిన వేదము. సో బట్ ఏంటంటే ఆయుర్వేదం వేడి చేస్తుందా అంటే ఆయుర్వేదం అనేది వేడి చెయ్యదు. ఎందువల్ల వేడి చేస్తుందని ప్రజలందరూ అపోహ పడతారు అంటే ముఖ్యంగా ఇవన్నీ కూడా మెడిసిన్స్ అన్నీ కూడా హెర్బల్ మెడిసిన్స్, ప్లాంట్ ఆరిజిన్స్ అనమాట. సర్వసాధారణంగా మన బాడీలో మెడిసిన్ అనేది తీసుకున్నా లేకపోతే ఆహార పదార్థాలు తీసుకున్నా కానీ అది విటమిన్స్ కింద అది మన బాడీలో డివైడ్ అయిపోతుంది. సో మొక్కల నుంచి వచ్చినటువంటి ఇది కాబట్టి మన బాడీలో ఫ్యాట్ సాల్యుబుల్స్, వాటర్ సాల్యుబుల్స్ అని విటమిన్స్ ఉంటాయన్నమాట. మొక్కల నుంచి వచ్చేటువంటి ఏదైనా కానీ వాటర్ మన బాడీలో అంటే వాటర్తో కరిగిపోయి అది ఫిల్టర్ చేసి బయటికి యూరిన్ రూపంలో బయటకు వస్తుంది. సో అప్పుడు సర్వసాధారణంగా మనం తీసుకున్న ఆయుర్వేద మందు అంతా కూడా హెర్బల్ మెడిసిన్ కాబట్టి అది ఫిల్టరేషన్లో అది వాటర్తో పాటు అంటే మన బాడీలో అంటే వాటర్లో కరిగిపోతుంది కాబట్టి ఫిల్టర్ చేసిన తర్వాత అది మొక్కల నుంచి దానిలో ఉన్న పత్రహరితం ఏదైతే ఉందో అది క్లోరోఫిల్, అది యూరిన్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. బయటకు రావటం వలన ఏంటంటే మన అందరికీ యూరిన్ అనేది ఎల్లో కలర్లో వచ్చిన వెంటనే మనందరికీ అపోహ ఏంటంటే నాకు బాగా వేడి చేసింది సో అనేటువంటి అపోహ ఉంటుంది. అంతకు మించి వేరే ఏమీ కాదు. ఆయుర్వేద మెడిసిన్స్ అనేవి వేడి చేయవు. ఒకవేళ ఆ ఎల్లో కలర్ యూరినేషన్ అనేది అవ్వకుండా ఉండాలంటే more type of liquid diets అంటే మజ్జిగ కానీ బార్లీ వాటర్ ఇలా తీసుకున్నట్లయితే మనకి ఆ ఎల్లో కలర్ అనేది తగ్గిపోయి వైట్ కలర్ యూరినే వస్తుంది. అంతకుమించి ఆయుర్వేద మెడిసిన్ అయితే మాత్రం వేడి అనేది చెయ్యదనమాట. ఇది పూర్తిగా అపోహ.
డాక్టర్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటాయా, లేదంటే మీరు ఎలాంటి Treatment అందిస్తారు?
సర్వసాధారణంగా గ్యాస్ కంప్లైంట్ అనేది నౌ డేస్ చెప్పుకోవాలి అంటే కనుక లైఫ్ స్టైల్ డిజార్డర్ కింద చెప్పుకోవచ్చు. లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటే ఏంటి? మనం చేస్తున్నటువంటి స్వయంకృత అపరాధంలే లైఫ్ స్టైల్ డిజార్డర్స్. అంటే మనం బయట ఇంప్రాపర్ డైట్ టైం తీసుకుంటాము, ఇంప్రాపర్ టైంలో మనము ఏది దొరికితే అది ఫుడ్ తినేస్తూ ఉంటున్నాము. నెక్స్ట్ దాని తర్వాత బయట ఈ స్మెల్స్కి బాగా అట్రాక్ట్ అయిపోయి మనము బిర్యానీలు కానీ లేకపోతే ఫ్రైడ్ రైస్లు కానీ బాగా యువత బాగా అట్రాక్ట్ అయిపోతున్నారు. సో దాంతోపాటుగా మనకున్నంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఆల్కహాలిక్ కానీ స్మోకింగ్ కానీ ఇవన్నీ కూడా గ్యాస్ ట్రబుల్ రావడానికి మెయిన్ కాజెస్ కింద మనం చెప్పుకోవచ్చు ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో. సర్వసాధారణంగా మనకి ఇంప్రాపర్ డైట్ అనేది ఉంది కాబట్టి మనం ప్రాపర్ టైం కనుక మనం డైట్ కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే లాంగ్ టైమింగ్గా గ్యాస్ట్రిక్ మెడిసిన్ అనేది వాడకుండా మనము మెడికేషన్ని అవాయిడ్ చేసి మనం హ్యాపీగా ఉండొచ్చు. సెకండ్ థింగ్ వచ్చేసరికి మన యొక్క లైఫ్ స్టైల్లో ఫుడ్ అనేది మార్చుకోవాలి. ఆ టైప్ ఆఫ్ ఫుడ్ ఏది తీసుకుంటే మన గ్యాస్ అనేది వస్తుందో గమనించుకొని ఎవరికి వాళ్ళు కనుక దాన్ని కనుక స్టాప్ చేసుకున్నట్లయితే ఆ టైప్ ఆఫ్ ఫుడ్ అనేది మానుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. అంటే the best ఒక చిన్నది ఏంటంటే prevent is the better than the medicine. అంటే మనకు వచ్చే ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని ప్రివెంట్ అంటే దాన్ని నిరోధించుకున్నట్లయితే మెడిసిన్ కంటే కూడా అత్యద్భుతంగా పనిచేస్తుంది. అన్నిటికీ మెడిసిన్ వాడలేం కాబట్టి. సో కానీ ఇంట్లో ఒకవేళ మనకు గ్యాస్ట్రైటిస్ అనిపించినా లేకపోతే పులితేపులు వస్తూ ఉన్నా అంటే ఆహారం అరక్కపోయినా కానీ కడుపులో మంట, ఛాతిలో మంట ఇలాంటివన్నీ ఉంటున్నప్పుడు ఇంట్లో సర్వసాధారణంగా ధనియాలు, జీలకర్ర ఇలాంటివి దొరుకుతాయి ఉంటాయి కాబట్టి సో ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి 2 కప్పులు వాటర్ పోసి ఒక కప్పు వాటర్ వచ్చేదాకా మరగబెట్టేసి కనుక గోరువెచ్చగా తాగుతూ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆ ఇండైజెషన్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. అది ఆటోమేటిక్గా మంచి ఫ్రీ మోషన్ అవుతుంది. దాని నుంచి ఏంటంటే మనకి పెయిన్, ఒకవేళ అబ్డామిన్ పెయిన్ ఉన్నా కానీ తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ బయట ఫుడ్ అనేది ఎందుకు అవాయిడ్ చేయబడుతున్నామంటే దానిలో ముందుగా ముఖ్యంగా చెప్పాలంటే టేస్టింగ్ సాల్ట్ అనేది ఎక్కువగా కలుపుతూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే యువత అందరూ కూడా అట్రాక్ట్ అయిపోతారు, అది బ్రెయిన్కి చెప్తుంది కాబట్టి. సో అందువల్ల టేస్టింగ్ సాల్ట్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయటం అనేది చాలా మంచిది అనమాట. దానివల్ల అంటే బోన్స్ అరిగిపోయి తక్కువ వయసులోనే ఎముకల ప్రాబ్లమ్స్ అంటే జాయింట్ పెయిన్స్ కానీ కీళ్ళు అరిగిపోవటం కానీ ఇలాంటివన్నీ కూడా సమస్యలు వస్తున్నాయి కాబట్టి జంక్ ఫుడ్స్ తినకుండా ఉండటమే మంచిది. వాటికి బెస్ట్ ట్రీట్మెంట్స్ అంటే ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ ఉంటాయి, కషాయాలు ఉంటాయి అండ్ అన్ని రకాల మెడిసిన్స్ కూడా అవైలబిలిటీ గ్యాస్ట్రైటిస్కి అయితే ఉంటాయి.
డాక్టర్, ఆయుర్వేదంలో Treatment తీసుకోవడానికి వయోపరిమితి ఏమైనా ఉంటుందా?
యాక్చువల్లీ ఆయుర్వేదంకి వయోపరిమితి అనేది ఏమీ లేదు. ఎందువల్ల అంటే మనము పుట్టిన నాటి నుంచి కూడా మన ఇంట్లో అన్ని వస్తువులు ఆయుర్వేదంతో ఇంక్లూడెడ్ అయిపోయే ఉంటాయి అన్నమాట. సర్వసాధారణంగా పాలు తీసుకున్నారనుకోండి, పాలు కూడా ఆయుర్వేదంలో ఒక భాగమే. నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ పాలు తీసుకోవాలి, దాన్ని ఏం కలిపి తీసుకోవాలి, చిన్నప్పటి నుంచి మన ఇంట్లో అన్ని రకాలు మనం పోపు దినుసులు ఉంటాయి, అవన్నీ కూడా ఆయుర్వేదంలో వస్తువులు అనమాట. సో ఆయుర్వేదం అనేది చాలా సాధారణంగా చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే మేము ఎప్పుడు కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడలేదు, ఇదే ఫస్ట్ టైం వస్తున్నాం. సో ఆయుర్వేదం అనేది మన యొక్క ఋషులు మనకి మొదల నుంచి కూడా మనకి జీవన శైలిలో ఒక భాగంగా అలవాటు చేసేసారు. సో ఇండియన్స్లో ఉన్నటువంటి అన్ని రకాల అటువంటి పోపు దినుసులే కానీ మన లైఫ్ స్టైల్లే కానీ అన్నీ కూడా ఆయుర్వేదంలో ఇంక్లూడెడ్ అయ్యే ఉన్నాయి. సో అంతేగాని కొత్తగా ఆయుర్వేదం వాడుతున్నది అయితే ఏమీ లేదనమాట.
బట్ ఇవాళ రోజుల్లో వయోపరిమితి అనేది ఏమీ లేదు, అందరూ కూడా తీసుకోవచ్చు. బట్ పంచకర్మ విధానం అనేది ఒక్కరికి ఒక ఏజ్ అనేది చెప్పబడింది. సో వాటికి పంచకర్మ అనేది మనం చూసి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. సో ఒకటే చెప్పేది ఏంటంటే మన యొక్క హాస్పిటల్లో అన్ని రకాల పంచకర్మ ఆయుర్వేద చికిత్సలు అనేవి దొరుకుతాయి. సో వీటి కోసం ప్రత్యేకంగా కేరళ వెళ్ళాల్సిన అవసరం లేకుండా కేరళ స్టాఫే కానీ కేరళ థెరపిస్టులు, డాక్టర్ గారు కేరళలో చదువుకొని వచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. సో అందుబాటులో ఉన్నాయి, అందరూ యూజ్ చేసుకోవచ్చు.
ఆయుర్వేదంలో చాలా విషయాలు తెలియజేశారు డాక్టర్, thank you. Channel చూస్తున్న వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
యా, ఆ UDDARAJU WORLD ఛానల్లో ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలి అంటే UDDARAJU WORLD ముఖ్యంగా ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం అనేది చాలా చాలా ఆనందం. ఎందుకంటే అందరికీ మంచి చేయాలంటే ఉద్దేశం అనేది అందరికీ ఉండదు. సో UDDARAJU WORLD ఎవరికైతే మంచి చేయాలనుకుంటుంది, సో వాళ్ళకి వచ్చేసరికి నేను చెప్పేవంటే ఒకటే ఒకటి సజెషన్, ఆయుర్వేదాన్ని నమ్మండి, ఆరోగ్యాన్ని పొందండి. అనవసరంగా మీన్స్ వేస్ట్ ఆఫ్ మెడికేషన్స్ అనేవి ఎక్కువ వాడకండి. ఎవరైనా కానీ ఎడ్యుకేటెడ్ అండ్ డిగ్రీ ఉన్న డాక్టర్ని సంప్రదించి డాక్టర్ దగ్గర మెడిసిన్స్ కన్నా తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీరు మెడికల్ షాప్లో తీసుకుంటాము మీన్స్ ఆఫ్ నాలెడ్జ్గా మెడికేషన్ యూజ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదనేది నా సజెషన్ అనమాట. ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నా మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే the best అని చెప్పొచ్చు. సో ఇది కేరళ పంచకర్మ విధానము, కేరళ చికిత్సలు, సంజీవిని కేరళ హాస్పిటల్ అనేది మన JP road, Bhimavaram, Chandrika family restaurant near Hero Kids school ఆపోజిట్లో ఉంది. ఇది గత 2008 నుంచి సేవలు అనేది అందిస్తూ ఉంది. సో చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్కి కేరళ వెళ్ళేటువంటి అవసరం లేకుండానే ట్రీట్మెంట్స్ అనేవి అందిస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ హాస్పిటల్కి రాలేని వాళ్ళకు కూడా ఇంటికి పంపించి కూడా ట్రీట్మెంట్ అనేది అందించడం అనేది మా హాస్పిటల్ యొక్క ప్రత్యేకత. అందరినీ కూడా స్నేహభావంతో చూడటం అనేది మా యొక్క మరో ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఒకవేళ నా ఫోన్ నెంబర్ కావాలనుకున్నప్పుడు 9885559650 కాల్ చేయండి. ఆయుర్వేదాన్ని నమ్మండి, ఆరోగ్యాన్ని పొందండి. Thank you.